హాయ్ అండి, ఇవాళ వంకాయ ఫ్రై చేసి చూపిస్తాను. ఎన్ని కేజీలు చేసుకున్నా సరే ముద్ద అవ్వకుండా పొడి పొడిగా పొడి పొడిగా వస్తుంది. ఈ చిన్న టిప్ పాటిస్తే వంకాయ ఫ్రై చాలా టేస్టీగా పొడి పొడిగా వస్తుంది. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం వంకాయల్ని ఇలా కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళు వేసుకొని అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లు వేసేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఒక టూ మినిట్స్ వదిలేసి తర్వాత ఒక బౌల్లో తీసుకొని దానిలో ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అరకిలో ఉల్లి వంకాయలకి ఒక స్పూను సాల్ట్ వేసాను. వంకాయ కూరకి కొంచెం తక్కువ సాల్ట్ పడుతుంది. తర్వాత రెండు స్పూన్లు రెండు పెద్ద స్పూన్లు బియ్యం పిండి వేసాను. బియ్యం పిండి వేసి ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ముక్కలు ఫ్రై అయినప్పుడు క్రిస్పీగా వచ్చేస్తాయి, ముద్ద ముద్దగా అవ్వకుండా. ఇలా కలిపేసేసి నెక్స్ట్ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసి రెండు సార్లుగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వంకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ముద్ద అవ్వకుండా వంకాయ ఫ్రై చాలా టేస్టీగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ముక్కలు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అలా ముక్కలు మొత్తం వంకాయ ముక్కలు మొత్తం ఫ్రై చేశాను. ఇలా రెండు సార్లుగా ముక్కలన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం సన్నగా తరిగిన వెల్లుల్లి వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, ఇంకా పోపు దినుసులు అవేం అవసరం లేదు. సన్నగా తరిగి తరిగిన వెల్లుల్లి, కొంచెం అల్లము, అల్లం కూడా తరిగేసుకోవచ్చు, సన్నగా తరిగేసుకోవచ్చు. అలా కాదనుకుంటే కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవచ్చు. అచ్చం అల్లం పేస్టే, వెల్లుల్లి మనం కట్ చేసేసాం కాబట్టి అల్లం పేస్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. కూరకు సరిపడా పసుపు, ఒక రెండు స్పూన్లు కూర కారం, మన ప్లెయిన్ కారం కాకుండా కూర కారం అది ఒక రెండు స్పూన్లు వేసాను. కూర కారం ఎలా చేసుకోవాలో కూర మసాలా కారం మన వీడియోస్లో ఉంది, చూడండి తెలుస్తుంది. ఈజీ అనమాట చేసుకోవడం కూడా. ఒక రెండు స్పూన్లు కూర కారం వేసిన తర్వాత ఒక్క వన్ మినిట్ అలా ఫ్రై చేసిన తర్వాత ఈ వంకాయ ముక్కలు వేసేసి ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసేసి కలుపుకోవాలి. తర్వాత మనం లైట్గా వేయించి పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఒక రెండు స్పూన్ నువ్వులు డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టాను. ఆ నువ్వుల పొడి, కరివేపాకు, కొత్తిమీర కొంచెం ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, నువ్వుల పొడి, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా కలిపేసుకుంటే ముక్కలకు ఉప్పు, కారము, మనం వేసిన కొబ్బరి అంతా స్మెల్ అంతా ఆ ముక్కలకు పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది. వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది.